నమస్తే, నేను ప్రియ. నామినేషన్ దాఖలు చేసిన పిల్లి సూర్యప్రకాష్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. పిల్లి సూర్యప్రకాష్ ఉదయం ద్రాక్షారామ భీమేశ్వర ఆలయాలలో ప్రత్యేక పూజలు జరిపించి సుమారు పదివేల మందితో ర్యాలీగా రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీస్కు చేరుకున్నారు. పిల్లి సూర్యప్రకాష్ రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. పిల్లి సూర్యప్రకాష్ కు మద్దతుగా పిల్లి సుభాష్ చంద్రబోస్ ఒక సెట్ ఒక సెట్టు నామినేషన్ దాఖలు చేశారు. వీరికి మద్దతుగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హాజరయ్యారు. ఈ సందర్భంగా తోట త్రిమూర్తులు మీడియాతో మాట్లాడుతూ జగన్ పెట్టిన సంక్షేమ పథకాలు ఆయన విజయానికి తోడ్పడతాయని, సూర్యప్రకాష్ ముప్పై వేల మెజారిటీతో గెలుస్తారని అన్నారు. సూర్యప్రకాష్ మాట్లాడుతూ ఇద్దరు రాజకీయ ఉద్దండులు తోట త్రిమూర్తులు, పిల్లి సుభాష్ చంద్రబోస్ జెండా కింద ఉన్నానని, వారి ఆశీస్సులతో తప్పకుండా విజయం సాధిస్తానని అన్నారు. సిఐ దొరబాబు, ఎస్ఐ సురేష్ బాబు ఆధ్వర్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
రాజకీయాలకు పరిచయం అవసరం లేని వ్యక్తి. సూర్యాబాయి అంటే ధైర్యం.
జెండా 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 జెండా.
నామినేషన్ వేయడానికి బయలుదేరారు. అందరు కార్యకర్తలు కూడా పాడవలసిందిగా కోరుచున్నాం. పాడి పాడి బాబు. వైఎస్ఆర్ కాంగ్రెస్ గారు మీ ముందుకు వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ విజయం చేకూర్చమని మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నారు. అమ్మలారా, అక్కలారా, అయ్యలారా, మన గుర్తు.
రామచంద్రపురం అసెంబ్లీ నియోజకవర్గానికి పిల్లి సూర్యప్రకాష్ నామినేషన్ వేశారు.
నువ్వే కొంచెం పైకెట్టు బాబు.
ఇప్పుడే నామినేషన్లో పాల్గొని వస్తున్నాం. తప్పనిసరిగా రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు విజ్ఞులు, విజ్ఞతతో ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ కార్యక్రమాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, పేదవాడి పట్ల
నువ్వే కొంచెం పైకెట్టు.
జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఖచ్చితంగా సూర్యప్రకాష్ గారిని గెలిపిస్తాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. చాలా ఎక్కువ మెజార్టీతోటి సూర్యప్రకాష్ని గెలిపిస్తారు, ముప్పై వేల మెజార్టీతోటి ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు నాలుగు సార్లు నన్ను ఆదరించినటువంటి రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు, అదేవిధంగా బోస్ గారిని కూడా రెండు సార్లు గెలిపించారు, మూడు సార్లు బోస్ గారు కూడా గెలిచారు. మరి ఈ పరిస్థితుల్లో ఎవరికి ఓటేయాలి? ఈ రామచంద్రపురం ఒకప్పుడు ఉండేటువంటి రామచంద్రపురం ఏ విధంగా ఉండేది, ఈ రోజు రామచంద్రపురం డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది అనేటువంటిది ఒకసారి చూసుకుంటే మనకు చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి జగన్మోహన్ రెడ్డి నా వల్ల ప్రజలకు మేలు జరిగిందంటే మాత్రమే నాకు ఓటేయండి అని చెప్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి మూడు సార్లు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు నా వల్ల మీకు మేలు జరిగిందంటే ఓటేయండి అనేటువంటి చెప్పే పరిస్థితి లేదు. నా ఎస్టీలు, నా మైనార్టీలు, నా బీసీలు అనేటువంటిది.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ తెలుసు, మొట్టమొదటి రోజు పద్దెనిమిదో రోజు అంటే ఏప్రిల్ పద్దెనిమిది ఈరోజు నామినేషన్స్కి స్వీకరించడానికి మొట్టమొదటి రోజు. అందులో భాగంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు మొట్టమొదటిసారిగా వారి ఆశీస్సులతో రామచంద్రపురం నియోజకవర్గ శాసనసభ అభ్యర్థిగా మొట్టమొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశాను. ఇప్పుడే రెండు సెట్ల నామినేషన్ ఆర్ఓ గారికి ఇప్పుడే సమర్పించి బయటికి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల పరిపాలన ఏ విధంగా సాగిందో మీ అందరూ ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా అవినీతి అనే తావు లేకుండా సంక్షేమ పథకాలు గడప గడపకు చేర్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడిని మరొక్కసారి ఈ రాష్ట్ర ప్రజలు, రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలు ఆచరించి ఆదరించాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుకుంటున్నా. అంతే సందర్భ అంతేకాకుండా రామచంద్రపురం నియోజకవర్గంలో వారి ఆశీస్సులతో నేను నిలబడుతున్నాను కాబట్టి నన్ను కూడా ఆశీర్వదించమని మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నా. అంతేకాకుండా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గంలో పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మా నాన్నగారు ఏ విధంగా ఈ నియోజకవర్గ ప్రజలకు సేవలు అందించారు మీ అందరూ కూడా ఒకసారి గుర్తుంచుకుని, ఖచ్చితంగా నా వరకు నేను అందరికీ మాట ఇస్తున్నా, రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ప్రతి క్షణం ఈ ఐదు ముప్పై రోజులు.